Hi friends, welcome to AVS all in one channel. ఈరోజు ఈ వీడియోలో రాగి వడియాలు ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇక్కడైతే నేను సమ్మర్లో వేసుకున్నామండి. చాలా ఈజీగా అలానే హెల్తీగా ఉండే రాగి వడియాల్ని ఎలా తయారు చేయాలనేది ఈ వీడియోలో అయితే చూద్దాము. ఇక్కడైతే నేను ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు కూడా చూసారా ఎంత పల్చగా ఉన్నాయో, అలానే ఈజీగా కూడా చేసుకోవచ్చండి. ఇదైతే ఆయిల్ తక్కువగా కూడా పీల్చుకుంటుంది. సో ఇప్పుడైతే ప్రాసెస్ అనేది చూద్దాము. నేనైతే ఒక కప్పు రాగిపిండి అయితే తీసుకున్నానండి. ఒక బౌల్లో వేసుకున్నాను. యాక్చువల్గా ఒక కప్పు రాగిపిండికి ఇప్పుడు ఇక్కడ నేనైతే ఒక 2 కప్స్ వాటర్ పోసుకొని ఇక్కడ ఉంటలేమి లేకుండా కలుపుకోవాలండి. అలా కలుపుకున్నప్పుడే మనకైతే నెక్స్ట్ వడి వేసుకునేటప్పుడు మనకైతే ఉంటలు లేకుండా పలుచగా కూడా వస్తాయండి. డైరెక్ట్గా ఇదే పిండిని వాటర్ లేకైతే వేయకూడదు. సో ఇక్కడైతే నేను ఒక 2 కప్స్ వాటర్ తీసుకున్నాను కదా, ఆ కప్స్లో ఉన్న వాటర్తో ఉంటలేం లేకుండా బాగా పలుచగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇంకొక పాత్ర పెట్టుకొని ఒక 9 కప్స్ అయితే వాటర్ పోసుకోవాలండి. అంటే టోటల్గా 11 కప్స్ అయితే అవుతాయి. ఈ మెజర్మెంట్తో చేసామనుకోండి మనమైతే ఫ్రెష్గా, అంటే వడియాలు రాని వాళ్ళు కూడా స్టార్టింగ్ నేర్చుకుంటారు కదా, వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు. సో నేనైతే సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇదే కప్పులో ఒక కాలు కప్పు అయితే నేను వరిపిండి వేసుకున్నానండి, బియ్యం పిండి. ఇక్కడ మీకు కావాలనుకున్న వాళ్ళు సగ్గు బియ్యం పొడి కూడా వేసుకోవచ్చండి. ఇదే ప్లేస్లో బియ్యం పిండి స్కిప్ చేయొచ్చు. వద్దనుకున్న వాళ్ళు మీరైతే బియ్యం పిండి యాడ్ చేసుకోవచ్చండి. బియ్యం పిండి యాడ్ చేసుకున్నాం అనుకోండి కొంచెం పలచగా వేయడానికి కూడా బాగుంటుంది. అలానే సగ్గు బియ్యం పొడి కూడా బాగుంటుందండి. నేను ఒక మిక్సీ జార్లో ఒక 7 to 8 ఎండుమిర్చిని అయితే రుబ్బుకున్నాను. సో ఇక్కడ ఆల్రెడీ మనం పాత్ర పెట్టి వాటర్ బాయిల్ చేసుకున్నాం కదా, అదే వాటర్లోకి మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఇదైతే తొందరగా అయిపోతుందండి. తొందరగా అంటే ఈజీగా కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడైతే మనము ఒక 15 మినిట్స్ అయితే కలిపెట్టాలండి, మధ్య మధ్యలో ఉంటలు లేకుండా. అలానే ఆల్రెడీ రుబ్బు పెట్టుకున్న చిల్లీ ఫ్లేక్స్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత నేనైతే స్మూత్గా తరిగి పెట్టుకున్న, వాష్ చేసి నీట్గా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకున్నానండి. ఇక్కడ మీకు కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి అయితే వేయకండి, టేస్ట్ పోతుంది దీనికైతే. సో అందుకనేసి కొంచెం అంతా అయిన తర్వాత జీలకర్ర కూడా యాడ్ చేశానండి. ఇక్కడ మీకు జీరా అనేది ఎంత కావాలో అంత తీసుకోవచ్చు. సో అంతా అయిన తర్వాత నేనైతే టెర్రస్ పైన ఒక పలుచగా ఉండే చీర వేసుకొని వాటిపైన అయితే వేస్తున్నానండి. జస్ట్ ఒక కొంచెం వేసుకొని ఒక రౌండ్గా తిప్పుకోవడమే, ఎక్కువ మందంగా వేయకండి, ఎందుకంటే ఇది కొంచెం ఆరడానికి టైం పడుతుంది. సో నేను అందుకనేసి కొంచెం పలుచగానే వేసుకున్నాను. ఆల్రెడీ నేనైతే హాఫ్ అయితే వేసానండి. సో రిమైనింగ్ కూడా వేసుకున్నాము. ఎక్కువ ఎండ ఉన్నప్పుడు వేసామనుకోండి మనకు 1 డేలో అయితే కంప్లీట్ అవుతుంది.
అంటే వన్ డేలోనే డ్రై అయిపోతుందండి. సో అందుకనేసి మేము ఎక్కువ ఎండ ఉన్న రోజైతే వేసాము. ఇక్కడైతే చూసారు కదా, ఒక చిన్న కప్పుతోనే మనకి ఎన్ని వడియాలు అయినాయి అనేది. సో లాస్ట్లో అయితే మా తమ్ముడు పెద్ద దోశలాగా వేసాడండి. లాస్ట్లో మిగిలింది ఇదైతే అదే షేప్తో అయితే రాలేదు, మధ్యలో అయితే విరిగిందండి. చిన్నగా వేసిన వడియాలన్నీ ఎక్కడ కూడా విరగకుండా కరెక్ట్గా వచ్చాయి. సో అంతా మనకైతే డ్రై అయిన తర్వాత మేమైతే వడియాలన్నీ రిమూవ్ చేసామండి. యాక్చువల్గా కొంచెం అయితే ఎక్కువ ఎండిపోయినాయి, అలానే చీర కంటుకున్నాయి కాబట్టి లాస్ట్లో కొంచెం వాటర్ చల్లుకొని అంతా రిమూవ్ అయితే చేసాము. ఎక్కడ కూడా వేస్ట్ అవ్వలేదండి. చూసారు కదా, వన్ బై వన్ అయితే మేమైతే లాస్ట్లో వాటర్ చల్లుకొని రిమూవ్ అయితే చేసామండి. సో ఫైనల్గా ఒక 10 మినిట్స్ అయితే ఎండలో పెట్టుకున్నాం అనుకోండి, బాగా క్రిస్పీగా రెడీ అవుతాయి వడియాలు అనేటివి. వాటర్ చల్లింటాం కదా, అవైతే ఆవిరైపోవాలి. అందుకనేసి మనము కొంచెం సేపు అయితే ఎండలో పెట్టుకోవాలండి. అంతా అయిన తర్వాత పూర్తిగా డ్రై అయిపోయినాయి. డ్రై అయిపోయినప్పుడు లాస్ట్లో అయితే ఇలా ఉంటాయండి వడియాలు. సో చూసారు కదా, మనమైతే ఇది డీప్ ఫ్రై కూడా చేద్దాము. ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేగిందో లేదో అనేసి నేను ఒక చిన్న ముక్క అయితే వేసాను. వేగిన తర్వాత లాస్ట్లో అయితే మనకి ఎన్ని వడియాలు కావాలో అంత డీప్ ఫ్రై చేసుకోవచ్చండి. చూసారు కదా, ఎక్కడ కూడా వడియాలు అనేవి విరగకుండా బాగా కరెక్ట్గా వచ్చినాయండి. అలానే చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి, పలుచగా కూడా ఉన్నాయండి, ఎక్కువ మందంగా కూడా లేవు. ఇదైతే హెల్త్కి అయితే చాలా మంచిది. ఎక్కువ బియ్యం పిండి వడియాలు వేస్తుంటారు కదా, అదే అవే కాకుండా ఇవి కూడా ఒకసారి వేసుకోండి, తినడానికి బాగుంటుంది, అలానే హెల్తీ కూడా. సో ఫైనల్గా మనకైతే రాగి వడియాలు అనేటివి రెడీ అయినాయి. ఒకసారి ఉంచి చూద్దాము ఎలా ఉన్నాయనేది కూడా. జస్ట్ మనం అలా పట్టుకున్నామంటే చాలండి, విరిగిపోతాయి. ఎక్కువ ప్రెజర్ కూడా పెట్టిన అవసరం లేదు, అంత క్రిస్పీగా ఉంటాయండి. ఇదైతే మేము టమాటా రసంతో అయితే సర్వ్ చేసుకున్నామండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ